Annamayya జిల్లా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైల్స్ దగ్ధం కేసులో సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజను సిఐడి పోలీసులు అరెస్ట్ చేశారు. పలమనేరులో గౌతమ్ తేజను అదుపులోకి తీసుకున్న పోలీసులు అనంతరం తిరుపతికి తరలించారు. అర్ధరాత్రి వేళ ఫైల్స్ దగ్ధంకు ముందు గౌతమ్ తేజ ఆఫీస్లోనే ఉన్నారు. పలమనేరు నుంచి తిరుపతికి గౌతమ్ని తరలించారు. అయితే గౌతమ్ తేజ సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నారు. అర్ధరాత్రి మదనపల్లిలో సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైల్స్ దగ్ధం జరిగినటువంటి సందర్భంలో అక్కడే గౌతమ్ ఉన్నట్లుగా గుర్తించారు. దీంతో ఈ నేపథ్యంలో సిఐడి గౌతమ్ తేజ్ను అరెస్టు చేసి తిరుపతికి తరలించారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి, ప్రస్తుతం గౌతమ్ తేజ తిరుపతిలో ఉన్నట్లుగా తెలుస్తోంది, తిరుపతికి తరలించినట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి మురళి? మురళి, అయితే ఇది ఉద్దేశపూర్వకంగా జరిగినటువంటి ఫైర్ యాక్సిడెంట్ అని చెప్పడానికి ఏమైనా ఆధారాలు దొరికాయా పోలీసులకి?
సమాచారం. అంటే అంటే కొన్ని అనుమానాలు, అంటే ప్రైమా ఫేసీకి సంబంధించి కొన్ని ఆధారాలు పోలీసులు లభించాయి. ఎందుకంటే అంతకు ముందే వరుసగా రాష్ట్ర వ్యాప్తంగా అర్ధరాత్రి వేళ ప్రభుత్వ కార్యాలయాల్లో అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రత్యేకించి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ నేపథ్యంలో అనుమానాలు మరింత బలపడింది.
యా
ఏకంగా మదనపల్లి ఫైల్స్ విషయంలో కొన్ని వేల, వందల కోట్లకు సంబంధించిన ల్యాండ్స్ డాక్యుమెంట్స్ అంతా కూడా పూర్తి స్థాయిలో దగ్ధమైంది. ఈ నేపథ్యంలో మరింత అనుమానాలు ముమ్మరమయ్యాయి. ఆ తర్వాత అండ్ ఏదైతే ఘటన జరిగిందో, ఘటన జరగడానికి సరిగ్గా కొన్ని నిమిషాల ముందే అర్ధరాత్రి వేళ అదే కార్యాలయంలో గౌతమ్ తేజ అనే సీనియర్ అసిస్టెంట్ తన కార్యాలయంలోనే ఉన్నట్లుగా పోలీసులు గుర్తించారు. అసలు అర్ధరాత్రి వేళ ఒక సీనియర్ అసిస్టెంట్ కి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఎందుకున్నాడు అనేది మొదటి నుంచి ఉన్న అనుమానం.
ఈ విషయంలో ఆయన అప్పటికే అతన్ని అదుపులో తీసుకుని చాలా వరకు ప్రశ్నించారు, చివరికి విడిచిపెట్టారు. కానీ ఇవాళ గౌతమ్ తేజాని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో మరిన్ని అరెస్టులు ఉంటాయని ప్రాథమికంగా మనకు అందుతున్న సమాచారం. ఇప్పటికే ఈ కేసు విషయంలో దాదాపు సుమారు ఒక 60-70 మందిని సిఐడి పోలీసులు విచారించారు. ఇవాళ జరిగింది తొలి అరెస్ట్ గా భావించాల్సి ఉంటుంది సునీల్.
ఓకే మురళి, ఇంకా అరెస్టుల పరంపర కొనసాగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. Okay, done. Thank you Murali.